ఇక TV nine live షోలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. గుజరాతీలపై సీఎం రేవంత్ వ్యాఖ్యలకి కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. గుజరాతీలు తెలంగాణకు లాభమే చేశారు, అన్యాయం చేయలేదంటున్నారు కిషన్ రెడ్డి.
రీజనల్ రింగ్ రోడ్ చేస్తే భవిష్యత్తులో దేశమంతా కూడా ఇంప్లిమెంట్ చేద్దాము, సక్సెస్ చేయండి అని చెప్పి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మంజూరు చేస్తే గుజరాతీ వాళ్ళు వచ్చి తెలంగాణ లూటీ చేస్తారా? ఒక ఫెర్టిలైజర్ పరిశ్రమ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి చేతుల మీదుగా ఫౌండేషన్ వేసి ఆయన ఈరోజు డెడికేట్ చేశాడు యూరియా పరిశ్రమ. అది తెలంగాణకు నష్టమా లాభమా? ఈరోజు రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కోచ్లు తయారవుతున్నాయి, అందులో వ్యాగన్స్ తయారవుతాయి, రైల్వే ఇంజన్స్ తయారవుతాయి. ఇంటిగ్రేటెడ్ ఇండస్ట్రీ పెట్టి ఆయన స్వయంగా వచ్చి ఇక్కడ భూమి పూజ చేసి ఆ పనులు ప్రారంభిస్తే అది గుజరాత్ తరలించే పద్ధతి. అది ఇక్కడ దేశంలో నలభై నాలుగు వందే భారత్ ట్రైన్లు వస్తే నాలుగు ట్రైన్లు నరేంద్ర మోడీ గారు నేను నా కోరిక మేరకు నాలుగు ట్రైన్లు తెలంగాణకి ఇచ్చాడు. అది తెలంగాణ నష్టం జరిగే చర్యనా? గత పదిహేను సంవత్సరాలుగా హైదరాబాద్కి సంబంధించినటువంటి ఎంఎంటీఎస్ పేదవాడి ట్రైను ఆగిపోయి ఉండింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వాల్సిన, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అగ్రిమెంటు, కాంగ్రెస్ సెంట్రల్లో ఉన్నప్పుడు, కాంగ్రెస్ తెలంగాణలో ఉన్నప్పుడు చేసుకున్నటువంటి అగ్రిమెంటు ఎంఎంటీఎస్ స్టేట్ గవర్నమెంట్ కూడా కొన్ని డబ్బులు ఇవ్వాలని వాళ్ళు ఒక్క రూపాయి ఇవ్వలేదు. పదిహేను సంవత్సరాలుగా ఆ పని ఆగిపోయింది. నేను వచ్చిన తర్వాత పూర్తి చేశాము. రాష్ట్ర ప్రభుత్వం తన వాటా ఇవ్వకుండా కూడా ప్రధానమంత్రి పెద్ద మనసుతో వదిలేసేయండి, మనము ఎంఎంటీఎస్ నడిపిద్దామని చెప్పి పద్నాలుగు కొత్త రూట్స్, కొత్త లైన్లు ఆయన స్టార్ట్ చేసిపోయాడు. సెకండ్ ఫేజ్ ఘట్కేసర్ నుంచి యాదగిరిగుట్ట వరకు కూడా ఎంఎంటీఎస్ ఫేజ్ మూడు వందల యాభై కోట్లు మంజూరు చేశాడు. ఈ దేంట్లో తెలంగాణకు అన్యాయం చేసింది? మాటలు మాట్లాడడంలో చెప్పండి.
టెస్లా కంపెనీ తెలంగాణకు రావాల్సింది గుజరాత్కు తరలించుకెళ్ళిపోయారు. ఐటీఐఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఐటీఐఆర్ని రద్దు చేశారు. విభజన చట్టం ప్రకారం తెలంగాణకి రావాల్సిన కోచ్ ఫ్యాక్టరీని తరలించుకెళ్ళిపోయారు.
పెట్టామని చెప్పి ఇంతకు మీరు అడగకముందే చెప్పాను, మీరు అడుగుతారని తెలుసు, అందుకే ముందే చెప్పేశాను నేను.